BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహేష్ గౌడకు ఎమ్మెల్సీ టీపీసీసీ అధ్యక్షుడు రెండు పదవులు ఎందుకు? ఒక పదవి వదిలేసి మహిళలకు ఇవ్వమని చెప్పండి. సంవత్సరంన్నర నుండి మహిళా కాంగ్రెస్ పార్టీకి ఒక్క పదవి ఇవ్వలేదు. నన్ను హెరాస్మెంట్ చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా. నిన్న ఇచ్చిన ఆర్టీఏలో కూడా ఒక్క పదవి మహిళా కాంగ్రెస్కి ఇవ్వలేదు. సంవత్సరంన్నర నుండి ఎన్ని లెటర్లు తీసుకురమ్మంటే అన్ని లెటర్లు తీసుకువచ్చాం. అయినా మాకు ఒక్క పదవి ఎందుకు రావడం లేదు? బీఆర్ఎస్, బీజేపీ నుండి వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు.
ఇతనే లోగా కాల్ కర్తే సునీతాజీ అంటే నేను అన్న, మేడం మీరు నా గురించి ఇబ్బంది పడకండి, నేను లెటర్ రాసి ఇచ్చేస్తా, నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పిన. లేదు లేదు, నేను ఏదైనా మంచి పొజిషన్లో ఇవ్వమని చెప్పి సీఎం గారికి నేను చెప్పడం జరిగింది. సీఎం గారు ఖచ్చితంగా ఇస్తారంటే నేను వెయిట్ చేస్తున్నా. ఈరోజు నా చెల్లెళ్ళందరూ కూడా వెయిట్ చేయాలని లేదు కదా. సంవత్సరంన్నర ప్రతి అన్నకు తిరిగింది. డీసీసీ లెటర్లు కావాలన్నారు, ఇచ్చినాం. కంటెస్టెడ్ ఎమ్మెల్యే లెటర్లు కావాలని రేవంత్ అన్న అన్నాడు, వాళ్ళే తీసుకురా మీకు పదవులు ఇస్తాను. మరి మా పేర్లు ఎందుకు వస్తలేవు? బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరి పేర్లు వస్తున్నాయి. ఈరోజు వాళ్ళకు బాధ కలిగించిన సిచ్యుయేషన్. నిన్నందరూ నాతో కొట్లన్నారు, సగం మంది అధ్యక్షురాలు రాలే, ఎగ్జిక్యూటివ్కి రాలే. అక్క నువ్వు మాకు పదవులు ఇప్పిస్తావులే, జిల్లాకు ఒక్క పదవి ఇచ్చినా కూడా మనం అడిగింది ఎన్ని పదవులు అక్క? ముప్పై పదవులు అడిగినాం. ఈరోజు ఆ ముప్పై పదవులలో ఒక్కొక్కటి జిల్లాకి ఇచ్చినా కూడా అన్న పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరితో వదిలే అన్న అక్క. మేము పీసీసీ ఉన్నప్పుడు రేవంత్ అన్నకు చేసినాం, మరి ఈరోజు బట్టన్నకు చేసినాం, బట్టన్న పాదయాత్రకు తిరిగినాం, మరి ఉత్తమన్న చెప్పిన మాటలు విన్నాం, మరి ఏదో రేవంత్ అన్న వాటి వింటున్నాం. మరి మనకి ఎందుకే రక్క? ఏదైనా సరే బయట ఉన్న వాళ్ళకి ట్యాగ్ ఉంటేనే వేస్తున్నాను. ఇంకో ప్రశ్న అడిగిన నన్ను మా చెల్లెని, ఇంకా నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అక్క నా పక్కన రెడ్డి లేదు, నేను ఎస్సీని, సో నాకు ఇయ్యరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ ఒకటే విధంగా చూస్తారని నువ్వు ప్రతి దగ్గర చెప్తున్నావు. మరి ఈరోజు అదే సామాజిక వర్గంలో మేము లిస్టు తీసుకొచ్చినారు, వాళ్ళు నా ముందు పెట్టి నన్ను అడుగుతున్నారు. ఈరోజు మరి తప్పుగా పరిగణిస్తారు కాబట్టి నేను మీ అపాయింట్మెంట్ చాలాసార్లు అడగడం జరిగింది. ఇప్పుడు కూడా ఫోన్ చేసిన, నాదేమైనా తప్పు ఉంటే చెప్పండి అన్న, కానీ నా శిక్ష నా చెల్లెళ్ళకి వేయకండి దయచేసి. ఏ అన్నా, ఏ ఎమ్మెల్యే అన్నా, ఏ ఎంపీ అన్నా, ఈరోజు కార్యవర్గంలో కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏఐసిసి సెక్రటరీలకు ఇస్తుంటే వాళ్ళకి బాధ అనిపిస్తుంది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి నా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఏఐసిసి సెక్రటరీలకి, ఎంపీలందరికీ వాళ్ళ నియోజకవర్గంలో చూసుకోమనక్క, ఎంపీలు అయిపోయినారు, మళ్ళా వచ్చి పీసీసీ కార్యవర్గంలో కూర్చుంటే ఎందుకక్క ఆ కార్యకర్తలు లేరా అని అడుగుతున్నారు. మరి ఎవరు సమాధానం చెప్పాలి దీనికి? నేనేం సమాధానం చెప్పాలి? ఈరోజు సంవత్సరంన్నర నుంచి ఒక్క మార్కెట్ యార్డ్ కాదు కదా, ఒక్క చిన్న మెంబర్ కూడా మమ్మ మాకు వేయలేదక్క. మరి మీరు ఎవరిని అడగాలి? మేము రేవంత్ అన్న చెప్తే పని చేయలే, మహేష్ అన్న చెప్తే పని చేయలే, సునీతారావు చెప్తే పని చేసినాం. సునీతారావు కోసం ఉరుకొచ్చినాం. ఈరోజు సునీతారావుని మేము నిలదీస్తున్నాం అంటున్నాం. నేను కూర్చోవాల్సి వచ్చింది, ఎందుకంటే గత్యంతరం లేదు. నేను ముఖ్యమంత్రి వర్యులకు ప్రాధేయపడి చెప్పినాను, ఈరోజు కులగణన చేసినాను, బీసీలకు పెద్దపీట వేసినామన్నా. మరి మహేష్ అన్న అదే మాట అంటలేడు కదా, మరి అదే అంటున్నాడు మహేష్ అన్న. సీఎం గారు ఏ లిస్ట్ ఇస్తే అది నేను తీసుకెళ్తా అంటున్నాడు. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు నా చెల్లె ఒక చెల్లె అడిగింది, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏ పార్టీ పదవులలో ఉండొద్దు, పార్టీలో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ పదవులు ఉండొద్దు అంటున్నారు. మరి కరెక్టే. మరి ఈరోజు మరి అదే నేను అడుగుతానేమో నన్ను తప్పుగా పరిగణిస్తారు. సరే, నేనేమన్నాను, వన్ ఇయర్ వరకు బ్యాన్ ఉండే అని అన్నాను కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్కి. కంటెస్ట్ చేయడం నేరమన్నా. వన్ ఇయర్ పోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ పోయింది. సరే, నన్ను నాకు వైస్ ప్రెసిడెంట్ ఇస్తాను పీసీసీ అధ్యక్షులు చెప్పినారు. ఎల్లో ఉంటావు, మహిళా కాంగ్రెస్లో ఉంటావా, వైస్ ప్రెసిడెంట్లో ఉంటావా అంటే నేను మా చెల్లెళ్ళతోటే రాష్ట్ర అధ్యక్షురాలుగానే ఉంటా. నాకు ఎప్పుడన్నా రేవంత్ అన్న నాకు పదవి ఇస్తే ఆ రోజు నేను పదవి అలంకరించడానికి పోతా, నాకు సంబంధం లేదు, ఇయ్యకున్నా పర్వాలేదు, పార్టీ కోసం పనిచేస్తా. నన్ను లాగేయాలని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా లాగేయాలని కూడా గతంలో చర్చలు జరిగినాయి, లెటర్లు కూడా రాసిండ్రు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, ఆ రోజు కూడా చెప్పినా, రేవంత్ అన్నకి ఈ రోజు కూడా చెప్తున్నా, అన్న నువ్వు ఒక్క సైగ చెయ్యి, నీ మీద ప్రేమతో నేను రాసి ఇచ్చేస్తా, అంతేగాని మమ్మల్ని అవమానపరచొద్దని చెప్పి నేను చెప్తున్నా. ఈ హ్యూమిలియేషన్ హరాస్మెంట్ నన్ను చేయొద్దు దయచేసి. నన్ను వెళ్ళిపోమంటే ఇప్పుడు వెళ్ళిపోతా. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా బ్రతుకుతా, కాంగ్రెస్ కార్యకర్తగా చచ్చిపోతా, కానీ కాంగ్రెస్ వదిలి పోను. Number one. Number second, నేను ఒక పెద్ద టీం లీడ్ చేస్తున్నా ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో. ఈ పెద్ద నాయకులు ఏం మాట్లాడుకుంటారో నాకు తెలియదు. మేము ఈరోజు ఆ నాయకులందరికీ కూడా కృషి చేసి మహిళా కాంగ్రెస్లో ఉన్న చెల్లెళ్ళందరూ కూడా తిరగడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి తిరిగితే ఆ రోజు అన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు, మీ మహిళల వల్లనే మేము ఈరోజు విజయం పొందినామమ్మ అంటే మాకు చాలా సంతోషంగా అనిపించింది. అందరూ కొలువు తీరిన ప్రభుత్వంలో అందరినీ సన్మానం చేసినాం, అందరిని అడిగినాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారు అడిగితే వెయ్యాలని. ముఖ్యమంత్రి గారికి మాకు ఇక్కడ గ్యాప్ లేదు, మరి మధ్యలో ఉన్న వాళ్ళు ఫోన్లు ఇవ్వరు. కానీ నేను ఒక్కటి ముఖ్యమంత్రి గారికి చెప్తుంది, కార్యకర్తలు బలోపేతం కావాలంటే అన్న మీరు మమ్మల్ని కలవాలి, మేము వస్తా అంటే మమ్మల్ని రానివ్వండి, అపాయింట్మెంట్.